పుట్టలో వెలసిన అయ్యప్ప స్వామి ఆంధ్ర శబరిమల అవతారం. రెండు వేల ఇరవైలో ఒక శ్రావణ శుక్రవారం రోజు శ్రీకాకుళం జిల్లా కొమ్మవలస గ్రామానికి చెందిన హరిబాబు, రామలక్ష్మణ్ వేట కోసం కోదడ్డ పనస గ్రామంలోని కొండపైకి బయలుదేరారు. ఇంతలో ఒక ఉడుము పుట్టలోకి పరుగు తీస్తుండగా గమనించి వారు వెంట తెచ్చుకున్న వేట కుక్కలు ఆ పుట్టను తవ్వడం మొదలుపెట్టాయి. అప్పుడే మట్టిలోంచి ఒక రూపం కనిపించింది. అది ఉడుము కాదు, అయ్యప్ప స్వామి తలభాగం. ఆ క్షణం వాళ్ళు భయంతో వెనక్కి తగ్గారు. వెంటనే వారు ఆ విషయాన్ని గ్రామస్తులకు తెలియజేశారు. గ్రామస్తులంతా చేరి ఆ స్థలాన్ని చదును చేసి విగ్రహాన్ని పూర్తిగా వెలికితీశారు. ఆ దివ్య రూపం చూసి అందరి కళ్లల్లో భక్తి భావం నిండిపోయింది. ఆ రోజు నుండే తండోపతండాలుగా ప్రజలు అయ్యప్ప దర్శనం చేసుకోవడానికి వచ్చారు. భూమిలో నుంచి వెలసిన అయ్యప్ప స్వామి మన శ్రీకాకుళం జిల్లాకు ఒక దివ్య వరం. అయ్యప్ప స్వామి మహిమతో రెండు వారాల్లోనే కోటి రూపాయల విరాళాలు చేరాయి. ఇప్పుడు ఆలయం శబరిమల నమూనాలో నిర్మాణం జరుగుతోంది. భక్తుల నమ్మకంతో వెలసిన క్షేత్రం ఇదే ఆంధ్ర శబరిమల అవతారం. ఈ కార్తీక మాసంలో అయ్యప్ప స్వామి భక్తులందరికీ ఈ రీల్ ని షేర్ చేసి కింద అయ్యప్ప అని కామెంట్ చేయండి. స్వామియే శరణమయ్యప్ప.